Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి L2లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీని ప్రారంభించాలని నిర్ణయించినా కూడా కొన్ని కారణాల వల్ల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను రీవెరిఫికేషన్ ప్రక్రియ చేస్తున్నారు. అంటే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎక్కువ మంది అనర్హులే దరఖాస్తు చేసుకున్నారని, మరి అనర్హులందరినీ కూడా తొలగించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇక్కడ రీవెరిఫికేషన్, రీసర్వే అనేది ప్రారంభించింది. మనకు రీసర్వే అనేది జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మరి నెలాఖరికి రీసర్వే పూర్తి చేసి ఈ నెలాఖరు నుంచి కూడా L2లో ఉన్న వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటికే మనకు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి లిస్టులు, అలాగే మన ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా వచ్చినటువంటి లిస్టులన్నీ కూడా విడుదల చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, ఈ L2 లిస్టుకు సంబంధించి మనకు థర్డ్ ఫేజ్ కానీ, ఫోర్త్ ఫేజ్ కానీ, ఫిఫ్త్ ఫేజ్ మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీకు వచ్చిందా లేదా అనేసి మీరు మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు ఈ యొక్క లబ్ధి అనేది వస్తుందా రాదా, అంటే ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేస్తారా చేయరా అని చెప్పి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా సొంత స్థలం ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మనకు 5 లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు 65,000 మందికి డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి 65,000 మందికి కూడా మనకు ఇల్లు అయితే పంపిణీ చేస్తారు. అలాగే మనకు 65,000 మందితో పాటు 80,000 మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మొత్తానికి ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 మందికి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిని చేకూర్చాలని చెప్పడం జరిగింది. మరి ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరికి లబ్ధి జరగదు, ఇందిరమ్మ ఇండ్ల లిస్టుకు మళ్ళీ మరొక లిస్టు, ఆ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎక్కడా కూడా ఆపొద్దు, లాస్ట్ వరకు చూసేయండి. అలాగే లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఈ విధంగా మీకు కనిపిస్తూ ఉంటుంది ఎదురుగా. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. వీడియోను లైక్ చేయడం వల్ల మీకు మరొకసారి ఎప్పుడో ఒకసారి మీకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది వీడియో. లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి వీడియోను షేర్ చేయండి. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీరు ఎవరైనా కూడా అలాంటి వికలాంగులకు మీరు సహాయం చేయాలనుకుంటే ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది మీకు ఎదురుగా, ఆ QR కోడ్ను మీరు స్కాన్ చేయండి మీ ఫోన్పే ద్వారా. మీరు స్కాన్ చేస్తే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి నాకు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి మీరు ముందుకు రావాలి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. తప్పకుండా మీరు ఇచ్చే సహాయం నాకు చాలా ఉపయోగపడుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మరి అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలంటే వీడియో కింద ఎదురుగా మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కూడా కనిపిస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కూడా మీకోసం వస్తూ ఉంటాయి. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలని గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇప్పుడు అప్లై చేసుకున్నారో, కొత్త ఇళ్ల కోసం దరఖాస్తు పెట్టుకున్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన చేసింది. ఇప్పటికే మనం ఎన్నో వీడియోల్లో మాట్లాడుకున్నాం ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు సంబంధించి. మరి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను L1, L2, L3గా ప్రభుత్వం అయితే గుర్తించింది. మరి L1 అంటే L1లో అంటే ఎవరైతే సొంత స్థలం కలిగి ఉంటుందో వారిని L1 కిందికి తీసుకొచ్చి వారికి 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు ఇల్లు కట్టుకోవడానికి. మరి L2 అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా సొంత ఇల్లు లేనివారు, అంటే కిరాయి ఇంట్లో ఎవరైతే ఉంటారో, అద్దింట్లో ఎవరైతే ఉంటారో, రెంటింట్లో, వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పింది. ఇక L3 అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ L3 కింద ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ కూడా ఇల్లు కావాలని చెప్పి దరఖాస్తు చేసుకున్న వారిని L3 కిందకి తీసుకొచ్చింది. L1, L2, L3 ఇలా మూడు లిస్టులను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారుల కోసం సిద్ధం చేసింది. మరి ఇప్పటికే కొన్ని లక్షల దరఖాస్తులు అయితే ప్రభుత్వానికి అందాయి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి. మరి ప్రతి ఒక్కరికి ఉంటుంది సొంతింటి కల. మరి సొంతింటి కలను నిజం చేస్తున్నారు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఆయన నిజం చేస్తున్నట్లుగానే ఇక్కడ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ వారికి ఈ యొక్క సొంతింటి కల అనేది నెరవేరబోతుంది. మరి రైతులంతా మనకు ఎవరైతే ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఉన్నారో వారికి తప్పనిసరిగా ఈ యొక్క సొంత స్థలం ఉన్న వారికి L1 ఉన్న వారికి ఇల్లు ఇచ్చి 5 లక్షలు ఇస్తే ఇక్కడ L2 వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే కేటాయిస్తున్నారు. మనం ఇప్పటికే కొన్ని లిస్టులు అయితే చూసాం జిహెచ్ఎంసీ పరిధిలో కానీ మిగిలినటువంటి జిల్లాల పరిధిలో కానీ. ఈరోజు మరికొన్ని జిల్లాల్లో మరికొన్ని నియోజకవర్గాల వారీగా కూడా జిహెచ్ఎంసీ లిమిట్స్ లో మనం ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి మనం చెక్ చేసుకుందాం. అలాగే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా L2 list లో మీరు ఉన్నారా లేదా అనేది కూడా నేను మీకు ఇక్కడ చెక్ చేసి చూపిస్తాను. దాని ప్రకారం కనుక మీరు చేసుకున్నట్లయితే మీ ఫోన్లోనే చెక్ చేసుకుంటే మీ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది మీకు క్లారిటీ వస్తుంది. అలాగే రీవెరిఫికేషన్ కూడా జరుగుతుంది కాబట్టి అనర్హులను తొలగించేస్తారు. కేవలం అర్హులకు మాత్రమే అవకాశం ఇస్తారు కాబట్టి అనర్హులను తొలగించేసి అర్హుల జాబితాలోనే మీ పేరు ఇస్తారు. మరి ఆ విధంగా కూడా మీరు చేసుకుంటే మీకు తప్పకుండా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి L1, L2 లిస్ట్లో మీరు ఉన్నారా లేదా, మీకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాదా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే నేను ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తాను, ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది. మీరు దాని ప్రకారం కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధినైతే చేకూర్చడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం. మరి చాలా మంది ఎదురు చూస్తున్నారు ఎప్పుడు ఇస్తారా ఇల్లు అనేసి. మరి ఇప్పటికే L1లో ఉన్న వారికి 65,000 మందికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున వేయడానికి లిస్ట్ అయితే సిద్ధం చేశారు. అలాగే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వేయడానికి L2లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేందుకు వారికి కూడా లిస్ట్ అనేది సిద్ధం చేశారు. ఈ నెల చివరి నుంచి ఈ నెలాఖరులోపు ఈ రీవెరిఫికేషన్ పూర్తి అయిపోతుందని, తర్వాత ఈ నెలాఖరు నుంచి కూడా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఇక్కడ ఈ లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి ఇళ్లనైతే కేటాయించబోతోంది. మరి తెలంగాణ ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు ద్వారా లబ్ధి అయితే చేకూరుతుంది అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధినైతే పొందండి. ఇక మనం ఏ విధంగా మీ ఫోన్ ఓపెన్ చేసి మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో L2 list లో ఉన్నారా లేదా అనేది ముందుగా చూసుకోవాలి. తర్వాత L2 list లో మీరు ఉన్నారు, మీకు సర్వే కంప్లీట్ అయింది అని కన్ఫర్మ్ అయిన తర్వాత ఈ L3 list లో అంటే ఎక్కడ ఈ మనకు GHMC limits లో L3 list కు మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేసి మీరు చెక్ చేసుకోవచ్చు. అది నేను ఇక్కడ లైవ్ లో చూపిస్తాను. దాని ప్రకారం మీరు చెక్ చేసుకుంటే మీకు L2 list లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా లేదా అని చెప్పేసి తెలిసిపోతుంది అనమాట. మరి ఇది ప్రస్తుతానికి అప్డేట్ కాబట్టి ఇక్కడ లైవ్ వీడియో చూసేద్దాం మనం. తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంతవరకు వచ్చారంటే మీరు తప్పకుండా వీడియోని లైక్ చేయాలి, అలాగే షేర్ కూడా చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. ఇప్పుడు మనం లైవ్ లో ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా లేదా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పి చెక్ చేద్దాం. ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఈ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు సైట్ అనేది ఇందిరమ్మ ఇండ్లు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని చెప్పి ఇక్కడ మీకు ఇది ఇలా వస్తుంది. ఇక్కడ ఇలా వచ్చిన తర్వాత మీకు ఏంటంటే ఇక్కడ మనకు దీని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో అనేది ఇక్కడ నేను చూపిస్తాను. ఇక్కడ మోర్ అని ఉంది కదా, ఈ మోర్ పైన నొక్కితే మీకు హోమ్, ఫస్ట్ హోము అంటే ఇట్లా వస్తుంది అనమాట. మనకి లింక్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. లింక్ పైన నొక్కితే ఇట్లా వస్తుంది. ఇట్లా వచ్చిన తర్వాత ఇక్కడ చివరిలో ఇక్కడ మోర్ అని ఉంది చూడండి. ఆ మోర్ పైన క్లిక్ చేస్తే మీకు రెండోది అప్లికేషన్ సెర్చ్. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా ఇక్కడ గ్రీవెన్స్ అంటే మీరు కంప్లైంట్ కూడా ఇవ్వచ్చు. మాకు ఇందిరమ్మ ఇల్లు మాకు మేము అర్హులమే, మాకు రాలేదని చెప్పి కూడా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ మీద క్లిక్ చేయండి. అప్లికేషన్ సెర్చ్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అప్లికేషన్ సెర్చ్ అని వస్తుంది. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ మీకు phone number, Aadhaar number, application number, ration card number. మరి అప్లికేషన్ నెంబర్ ఉంటే కనుక మీరు అప్లికేషన్ అనేది నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంటర్ చేస్తే మీకు డీటెయిల్స్ వస్తాయి. నా దగ్గర ఒక అప్లికేషన్ నెంబర్ ఉంది. ఇది చెక్ చేస్తే మనకు ఇక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. ఇక్కడ వచ్చిందనమాట. ఇక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయి. ఈ విధంగా మనకు డీటెయిల్స్ వస్తాయి. ఈ డీటెయిల్స్ వచ్చిన తర్వాత ఇక్కడ సర్వేయర్ పేరు నేమ్ ఉన్నా లేకపోయినా కూడా ఇక్కడ మీరు లిస్ట్ టైప్ అనేది మనకి ఇంపార్టెంట్. లిస్ట్ టైప్ చూసుకోండి. లిస్ట్ 2లో ఉన్నాం మనము. ఇక్కడ లిస్ట్ అప్లికేషన్ స్టేటస్ కూడా మనం చెక్ చేసుకోవాలి. సర్వే కంప్లీటెడ్ కాబట్టి ఇబ్బంది లేదు. మనకు ఖచ్చితంగా పక్కాగా ఈ ఇందిరమ్మ ఇల్లు కింద, ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఎటువంటి మీకు ఇబ్బంది లేదు. మరి ఇక్కడ మీరు ఆ విధంగా మనము చెక్ చేసుకోండి. ఫస్ట్ ఇది చెక్ చేసుకోండి, ఏ లిస్టులో ఉన్నారా లేదా అనేసి, అలాగే సర్వే కంప్లీట్ అయిందా లేదా అనేసి. మరి ఇది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఇంకొక లిస్ట్ అనేది ఇలాగ మీరు అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేసి మీరు తెలుసుకోండి, లిస్ట్ 2లో ఉన్నారా లేదా, సర్వే కంప్లీట్ అయిందా లేదా అనేసి. ఇలా చేసుకుంటే మీకు తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు అయితే రావడం జరుగుతుంది. ఇలా చెక్ చేసుకోండి. ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా.